పసుపుకు పదిహేను వేల మద్దతు ధర కల్పించాలని, అదేవిధంగా రైతు రుణమాఫీని పూర్తి చేసి రైతు భరోసా అందించి రైతులకు ఇస్తానన్నటువంటి బోనస్ బకాయిలు విడుదల చేయాలని రైతు ఐక్యవేదిక చలో అసెంబ్లీకి పిలుపునివ్వడం జరిగింది.
చలో అసెంబ్లీ ఇరవై నాలుగు తారీఖు సోమవారం రోజున రైతు ఐక్యవేదిక తరఫున పసుపుకు మద్దతు ధర కొరకు చలో అసెంబ్లీ అని ముట్టడించడం జరుగుతుంది.
ఉండే బాబు నువ్వు అడుగు.
దేని వలన అంటే పోయినసారి రేటు చూసుకుంటే ఈసారి రేటు చూసుకుంటే ఎనిమిది వేల రూపాయలు పరాకు వస్తుంది. పోయినసారి పన్నెండు వేల నుండి పద్దెనిమిది వేల వేల వరకు పోయింది. ఈసారి పదమూడు వేల ఉంది, ఎనిమిది వేలకు పరిమిత పరిమితమైంది. రేటు పెరుగుతుంది రేటు పెరుగుతుందని ఒక గంప పసుపుకు వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కొని విత్తనం వేసడం జరిగింది అన్నట్టు. చాలా మంది పసుపు తీసేసిన వాళ్ళు దీనిలో లాభం లేదనుకున్న వాళ్ళు కూడా ఒక గంపకు వేసి చొప్పున ఒక మిషన్ డబ్బాకు పదివేల కాడికి తీసుకొని విత్తనం వేయడం జరిగింది. ఇప్పుడు పాపనమా చెప్పినట్టు దానికి ఒక ఎకరానికి ఎంత ఖర్చు వచ్చిందో చెప్పాడు. ఈ రోజు ఒక డబ్బా పసుపు డబ్బా ఉడకబెట్టుకోవాలంటే కట్టెలకు రెండు వందల రూపాయలు ఛార్జ్ అవుతుంది. దీంట్లో మన ముఖ్యమంత్రి గారు వరంగల్ డిక్లరేషన్లో పన్నెండు వేల రూపాయలు మద్దతు ధర ఖచ్చితంగా కల్పించుకుంటామని చెప్పారు. అది ఒకటే కాకుండా అనేకమైన హామీలు ఇచ్చారు. ప్రతి ఒక్క హామీ నెరవేర్చేందుకు మూడిట మీద ఇప్పుడు పసుపు ధర గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ, రుణమాఫీ గురించి కానీ ఖచ్చితంగా ఆయన సన్న వడ్లకు వడ్లకు ఐదు వందల బోనస్ అన్నాడు, అది కూడా నెరవేర్చలేరు. ఇవన్నిటి మీద ఖచ్చితంగా ఆయన ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి ఆ ఊరికి ఇచ్చిండు ఈ ఊరికి ఇచ్చిండు కాదు, ఆయన తెలంగాణ రాష్ట్రానికి సీఎం కాబట్టి ప్రతి ఒక్క రైతు అర్హుడు కాబట్టి ప్రతి ఒక్క రైతుకు అందేలా చూడాలి. మూడు వందల యాభై మంది రెండు వందల యాభై మంది కాదు, ఆయన ఇచ్చిందంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నది, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వవలసింది ఉన్నది. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన హామీలు అయినా నెరవేర్చుకోవాలా. మేము లాస్ట్ శనివారం రోజు శనివారం రోజు వరకు వాళ్ళకు డెడ్ లైన్ చెప్తున్నాము రైతు ఐక్యవేదిక తరఫున, జగిత్యాల జిల్లా తరఫున. ఖచ్చితంగా శనివారం వరకు ఏదైనా రుణమాఫీ గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ, పసుపు మద్దతు ధర గురించి కానీ ఏదన్నా ఒక డిక్లరేషన్ చేయకుంటే ఖచ్చితంగా సోమవారం రోజు ఇరవై నాలుగు తారీఖు నాడు చలో అసెంబ్లీ హైదరాబాద్ పోయి ఖచ్చితంగా అసెంబ్లీ ముట్టడం చేయడం మాత్రం జరుగుతుంది. జై జవాన్, జై.
జై కిసాన్. సరిపోతుందా? గత కొద్ది రోజులుగా మన ప్రాంత ప్రాంత రైతాంగం అంతా పసుపుకు మద్దతు ధర కోసం పోరాటం చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వంలో ఎలాంటి కదలిక రాలేదు. కాబట్టి రేపు రాబోయే ఇరవై నాలుగు తారీఖు సోమవారం రోజున చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని రైతు ఐక్యవేదిక తరఫున పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి రైతులకు గద్దెనెక్కిన ప్రభుత్వం తీరా దాదాపు పదిహేను ఏళ్ళు కావస్తుంది. రైతాంగాన్ని నట్టేట ముంచుతున్నది తప్ప ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు. మీరే చేసిన డిక్లేర్ అది వరంగల్ డిక్లరేషన్ ఏదైతుందో క్వింటాలకు పన్నెండు వేల రూపాయలు మద్దతు ధర అనేది డిక్లేర్ చేసి చేసిర్రు. కానీ కనీసం రైతాంగం వైపు కానీ ఈ కాంటల వైపు కానీ కన్నెత్తి చూస్తలేరు మీ ప్రభుత్వం కానీ మీ యంత్రాంగం కానీ. రైతులంటే అంతా చులకనైపోయింది. ఇన్ని పోరాటాలు చేసినా కానీ ఇంత అనేక వినతి పత్రాలు ఇచ్చినా కనీసం కంటి చూపు కూడా మాకు నోచుకోలేము. ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వాధికారి రావడం లేదు. దానికి అనుగుణంగానే రైతు భరోసా అన్నారు, మీరే అన్నారు రైతు భరోసా అని, రైతు రైతు భరోసా అని చెప్పారు, రుణమాఫీ అని చెప్పారు. భట్టి విక్రమార్క గారేమో మొత్తానికి రాష్ట్రం అంతా తెలంగాణ రైతాంగానికి మొత్తం రుణమాఫీ అయిందని చెప్పారు. మరి ఎక్కడైందో, ఏ గ్రామానికి అయిందో మీరు వచ్చి చూడాలి. ఏ గ్రామ రైతులు మీరు మీ యంత్రాంగాన్ని దోలేర్రి. ప్రతి గ్రామంలో ట్వంటీ పర్సెంట్ కూడా రుణమాఫీ కాలేదు, రైతు భరోసా కూడా ఎవరికి రాలేదు. కాబట్టి ఈ మూడు అంశాల మీద మేము పోరాటం చేయదలుచుకున్నాం. రేపు పొద్దున సోమవారం రోజు ఖచ్చితంగా ప్రతి రైతాంగం మీ హక్కుగా ప్రతి ఒక్కళ్ళు మనం చలో అసెంబ్లీని విజయవంతం చేద్దామని ఈ సందర్భంగా రైతాంగాన్ని కోరుతా ఉన్నా.
ఈ మార్చి ఇరవై నాలుగో తారీఖున చలో అసెంబ్లీ ముందట మా రైతుల హక్కుల కొరకు ప్రతి రైతుకు ఎట్లాగైతే ఇప్పుడు మా జగిత్యాల జిల్లాలో ఒక అరవై వేల పైన మంది రుణమాఫీ కాని రైతులు ఉన్నాం. రుణమాఫీ చేయాలని, రైతు బంధు విడుదల చేయాలని, పసుపుకు మద్దతు ధర పెట్టి బోనస్ ఇచ్చి కొనుగోలు కేంద్రాలు చాలు చేయాలని పెద్ద ఎత్తున నిరసన తెలపడానికి అసెంబ్లీ ముందట ప్రతి ఒక్క రైతు జగిత్యాల జిల్లా నలుమూలల నుంచి అక్కడ హాజరై మన నిరసన తెలపాలని కోరుతున్నాను.
ఏం చెప్తావు అంటే నువ్వు అందరు లెక్క ఒక్క మనిషి చూడండి పదిహేను వందలు.
ఫస్ట్ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఆయన ప్రసంగంలో ఏమంటాడంటే రైతే రాజు అంటాడు, రైతే వెన్నెముక అంటాడు. కానీ రైతు అనేటోడు ఎక్కడున్నాడు, ఏం కథ మరి అన్నది కూడా.